నమస్కారం. నేను పీవీఎల్ సుజాత, సైనిక్పురి, సికింద్రాబాద్. ముందుగా mallepandiri ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబర్స్ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అంటేనే లక్ష్మీ కటాక్షం కదండి. లక్ష్మీదేవి మనందరికీ ఇష్టమైన దేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే కదా మనం చల్లగా ఉంటాము. అనుక్షణం ఆ తల్లి చల్లని చూపులు మనపై ఉండాలని కోరుకుంటాము. ఎవరు అవునన్నా కాదన్నా ధనం మూలం మిదం జగత్ అన్నది వాస్తవం. అందుకే ఆ తల్లికి విశేష పూజలు చేస్తాం. లక్ష్మీదేవికి మనం ఉంటున్న పరిసరాలు శుభ్రంగా ఉంటే ఇష్టం. వాకిట్లో కళ్ళాపి జల్లి ముగ్గులేసి గుమ్మానికి నాలుగు మామిడాకులు కట్టి ఇంట్లో గాలి వెలుతురు ఉండి కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి తగాదాలు గొడవలు లేని ప్రశాంత వాతావరణం ఉంటే అత్యంత ఇష్టం. ఇహ శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన వాళ్ళు ఎవరంటే ఎల్లప్పుడూ శుచి శుభ్రతతో ఉండేవారు, చక్కటి దుస్తులు ధరించేవారు, సౌమ్యంగా ఉండేవారు, మాట్లాడేవారు, అబద్ధాలు ఆడనివారు, శ్రద్ధగా పనిచేసేవారు. ఇవన్నీ గమనిస్తే అన్నీ వ్యక్తిత్వ వికాస సూత్రాలే అనిపిస్తుంది. ఇల్లు గుడెంత పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉంటే ఆ సిరులిచ్చే తల్లికి ఉండటానికి వేరే గుడి ఎందుకు? ఆవిడ కొలువై ఉన్న మన ఇంటికి కార్యార్థులు వచ్చినప్పుడు వాళ్ళని క్షేమ సమాచారాలు అడిగి అన్నపానీయాలతో ఆదరిస్తే పనులు వాటికవే సానుకూలం అవుతాయి. అదే కదా మనకు కావలసింది. వ్యాపారం అంటే ఇచ్చిపుచ్చుకోవటం అన్నది మరువకూడదు. మానవ సంబంధాల ఉద్దేశం కూడా అదే. లాభదాయకత అనే లక్ష్మీ ప్రాప్తించేది సరిగ్గా అక్కడే. మనం పరిశుభ్రంగా ఉండి మన గౌరవాన్ని పెంచే విధంగా చక్కటి దుస్తులు ధరించి ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో కలిసినా, ఎవరితో మాట్లాడినా వాళ్ళతో ఆహ్లాదాన్ని ఆనందాన్ని పంచుకుంటూ ఉంటే ఆ లక్ష్మీదేవి మనల్ని చల్లగా చూస్తుంది. చల్లని గాలి శరీరాన్ని సుతిమెత్తగా సృశించినప్పుడు నిదానంగా సున్నితంగా మాట్లాడితే వినేవాళ్ళు సావధానంగా వింటారు. వాగ్వివాదాలకి కోపతాపాలకి తావివ్వకుండా ఎదుటి వాళ్ళకి ప్రాధాన్యతనిస్తూ మనసు విప్పడానికి అవకాశం ఇస్తే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛగా జరిగి అనుకున్న పని తప్పక నెరవేరుతుంది. మాటలు కోటలు దాటకుండా, అబద్ధాలు దొర్లకుండా స్పష్టంగా సూటిగా మాట్లాడితే లాభమే తప్ప నష్టం ఉండదు. మనం మాట్లాడే మాటలే మన వ్యక్తిత్వానికి నిలువుటద్దంగా నిలుస్తాయి. నమ్మకమైన వాడని, నిజాయితీ పరుడని ముద్రపడేలా చేస్తాయి. ఏ పనైనా నిజాయితీ పరులతోటి సక్రమంగా నెరవేరుతుంది అన్నది తెలిసిందే. అందుకే ప్రపంచం ఎప్పుడూ నిజాయితీ పక్షాన ఉంటుంది. అందుకే కదా లక్ష్మీదేవికి అటువంటి వాళ్ళంటే ఇష్టం.
మన మనసులో ఉన్న ఆలోచన కార్యరూపం దాల్చేది చేసే పనితోనే. చుట్టూ ఉన్న లోకాన్ని మనం మన పనే ఆకర్షిస్తుంది, మనకి విలువ చేకూరుస్తుంది. అంచేత చెయ్యవలసిన పని వాయిదా వేయకుండా దాని మీద మనసు లగ్నం చేసి పూర్తయ్యేదాకా దృష్టి మరల్చకూడదు. శ్రద్ధగా నైపుణ్యంతో చేసిన పనిని ముందు మనమే నిష్పక్షపాతంగా రాజీ పడకుండా విమర్శనాత్మక దృష్టితో చూడాలి. అన్ని విధాలా అది మనకి సంతృప్తినిచ్చినప్పుడు బయట ప్రపంచానికి చూపించాలి. సద్విమర్శలని ఆహ్వానించాలి. వచ్చిన సలహా సూచనలను పాటించాలి. అప్పుడే సాధారణ పని కళగా మారుతుంది. మనం కళాకారులం అవుతాము. కళకి లోకం దాసోహం అవుతుంది. ఇవన్నీ మనసా వాచ కర్మణ ఆచరిస్తే లక్ష్మీదేవి మనల్ని వదిలి ఎక్కడికి వెళ్తుంది? ధనమే అన్నిటికీ మూలం, నిజమే. కానీ దానికోసం మనం దొడ్డిదారిన వెళ్ళకూడదు, అక్రమదారులు తొక్కకూడదు. అది మన మనశ్శాంతిని దూరం చేస్తుంది. తొందరపడి నుదిటి రాతని తిట్టుకుంటూ చేతిలోని రేఖల్ని విసుక్కుంటూ మనకి మనమే అపజయాలకి మార్గం సుగమనం చేసి అలక్ష్మిని ఆహ్వానించకూడదు. మన ముందున్న ప్రతి క్షణం మనకి అవకాశమే. కాలం కలిసొచ్చే వరకు ఓర్పుగా ఉండి నేర్పును ప్రదర్శిస్తూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి చల్లని చూపులతో, మందహాసంతో, హంస నడకతో మన చిరునామాను వెతుక్కుంటూ మరీ వస్తుంది. ఇక మనల్ని విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. ధన్యవాదాలు.